బలవంతంగా పేదల ఇళ్లను తొలగించడం దారుణమని బాధిత ప్రజలు ఆవేదన వ్యక్తపరిచారు. ఆరు తరాల నుంచి రోడ్డు పక్కనే జీవిస్తున్న మా బ్రతుకులను ఒక్కసారిగా రోడ్డు విస్తరణ పేరుతో నడి రోడ్డుపైకి తీసుకొచ్చారని, ఎటువంటి ప్రత్యామ్నాయం చేయలేదని ఆరోపించారు.
ఉండేదానికి ఇబ్బంది పడతా బిక్కట్లు ఉన్నాను సార్.
నీళ్ళల్లో ఉండాను,
నేను ఇబ్బందిలో ఉన్నాను.
నీళ్ళల్లో ఉన్నాను,
ఉన్నాను ఇక్కడ నేను ఆ తరాల నుంచి ఉండా ఇక్కడనే ఉండాను. ఇల్లు వాకిలి లేక బాధపడతా ఉన్నాను.
ఒక్కదాన్నే ఉన్నానని చెప్పు.
ఒక్కదాన్నే.
బిడ్డలతో ఎవరితో అవసరం లేదు, నేను ఒక్కదాన్ని ఇక్కడే పడి ఉన్నాను.
వివరాల్లోకి వెళితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట పంచాయతీ ఆదిమ సత్రం రోడ్డు పక్కల ఆరు తరాల నుంచి జీవిస్తుంటే ఒక్కసారిగా రోడ్డు విస్తరణ పేరుతో మా బ్రతుకులను రోడ్డు పాలు చేస్తున్నారని బాధిత ప్రజలు ఆవేదన వ్యక్తపరిచారు.
జగదేవపేట ఆదిమ ముప్పై ఏళ్ళ నుంచి రోడ్డు మీద బతుకుతున్నాం మేము బొంగులు పెట్టుకొని. పెద్దవాళ్ళు ఉన్నవాడికి ఒక న్యాయం చేస్తున్నారు, లేని వాడికి ఒక న్యాయం చేస్తున్నారు. మేము ఏడపోయి బతకాల? అందరికి ఒకే న్యాయం చేయండి. గవర్నమెంట్ ఎటు చేశారో అటు అడ్డం లేకుండా అందరికీ అదే న్యాయం చేయండి.
మాకు ఏ ఆధారం లేదు,
మాకు ఏ ఆధారం లేదు, రోడ్డు మీద పెట్టుకొని ఎండ బతుకుతున్నాము.
ఇల్లు లేదు, ఏం లేదు.
దానికి మా మహారాజులు వచ్చి వాళ్ళు ఉన్నోడికి ఉన్నోడికి న్యాయం చేస్తున్నారు, లేనివాడు నా పోటోడికి తీసేయమంటున్నారు.
నీ
తీసేయమంటున్నారు బొంకులు.
రాత్రి వచ్చి రాత్రి జనం వచ్చి
బొంకులు తీసేయండి, తీసేసి ఉండాలంటున్నారు. తీస్తాము, ఏడపోయి ఉండాలా? ఇచ్చిన కాడికి తీసేయండి. కానీ ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం చేయొద్దు. మార్కింగ్ ఆడికి ఇచ్చారో ఆడికి తీసేయండి, మేము తీసేస్తాం. దానికి ఓ న్యాయం చేయండి మాకు.
ఇప్పుడు నిన్ను ఒక్కనే తీయమంటున్నారా మార్కింగ్ కాకుండా?
నన్ను ఒక్కనే తీయమంటున్నారు ఈ బొంకులు.
నన్ను పక్కన
ఆ పక్కన వాళ్ళు తీయమంటున్నారు. అది ఆమె చెప్పద్దు, నా పక్క నా పక్క సంగతి.
మాకే ఆధారం లేదు. పట్టుకొని మేము మూడు లక్షల రూపాయలు దాచేసుకొని రారా కొని మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మేము మద్రాసులో పెట్టుకొని వచ్చాము.
చేయి చేపెట్టు
మా కాడ ఏం లేదు.
మాకు ఆయన ఇచ్చాడు లక్ష అని చెప్పి
ఈ నాయకులు ఈ లేబర్ అందరూ వచ్చి ఆఫీసర్లు వచ్చారని చెప్పి ఈ విధంగా మమ్మల్ని లేయమని రుబాబు చేస్తున్నారు.
ఆ గవర్నమెంట్ ఆడుకు
లేయాల కొట్టేస్తామని మమ్మల్ని రుబాబు చేస్తున్నారు. మాకు ఏ ఆధారం లేదు సార్. మమ్మల్ని ఏం దాయి చచ్చిపోమంటావా ఉండమంటావా?
తరాల నుంచి నా పెళ్ళయి నలభై రెండు ఏళ్ళు, ఇద్దరు ఆడబిడ్డలు నాకు. నాకు ఏ ఆధారం లేదు. ఆయనకి మూడు ఆపరేషన్లు ఉన్నాయి, గుండె ఆపరేషను, కడుపు ఆపరేషను ఉంది. నేనే అంగడి పెట్టుకొని పోసి వీధి పోసి ఆయన్ని పోషించుకుంటుంటా. వచ్చి నెలకు పదివేల రూపాయలు పింఛను తెచ్చుకోవాలా, దాంట్లోకి నాలుగు వేలు పింఛను వస్తుంది. అదే నాకు ఆదరవ. ఇప్పుడు లేమంటున్నారు, సగం కొట్టి మార్కింగ్ ఇచ్చిన కాడికి సగం కొట్టి ఆడికి మార్కింగ్ ఇచ్చారు. ఆడికి రేకులు అన్నీ పాడైపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ పరవ కూడా తీసేయండి, గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు అంటున్నారు. దాని ఒత్తిడి అది బాబా ఏమి లేదు.
గొడవ తీసుకొని మేము ఆడకపోయేది
గవర్నమెంట్ ఇచ్చిన కాడికి తీసేయమన్నట్ట.
అందరికీ జయాపేట నుంచి ఒక న్యాయం చేస్తే అదే న్యాయం మాకు ఇంకేం మేము అడగటం లేదు.
అందరికీ చేయండి.
ఇప్పుడు ఆ మార్కింగ్ కాకుండా మీ వరకు సపరేట్గా చేయించారా?
లేపించేస్తున్నారు ఆడ.
అవతల వాళ్ళకి మటుకు మార్కింగ్ కాకుండా ఉన్నాయి.
కాడికి ఇంకా మార్కింగ్ చేసుకొని తగ్గించుకున్నారు. మీరు జయాపేట అంతా చూసుకుంటా పోండి.
బలవంతులకు ఒక న్యాయం, పేదలకు ఒక న్యాయం జరుగుతుందని, రోడ్డు విస్తరణకు అవసరమైన మార్క్ స్థలాన్ని తొలగించడంలో రాజకీయాలు జరుగుతున్నాయని ఆరోపించారు.
ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాను. నా వెనకాల కూడా శివాయను ఆయన కొట్లు కట్టి మమ్మల్ని తీసేయాలని ప్రెజర్ చేస్తున్నాడు. జనాల్ని మాటి మాటికి గంట గంటకి మా మీదకి పంపిస్తున్నాడు, మమ్మల్ని హింసిస్తున్నాడు. ఈ విధంగా మమ్మల్ని బతుకు తిరుగు లేకుండా, నిద్ర లేకుండా, కూడు లేకుండా, నీళ్ళు లేకుండా బాధలు పడుతున్నాం. మాకేదో ఒకటి న్యాయం చేయండి, మాకేదో ఒక న్యాయం చేయండి సార్. మేము నానా బాధలు పడుతున్నాము. చెట్ల కింద పుట్ల కింద పోవాలని మీరు న్యాయం చేయకపోతే, లేదంటే ఏమో దయ చచ్చిపోమంటే చచ్చిపోతాం. అసలుకి ఆ గడ్డి ముందు దయ చచ్చిపోవాలని రెడీగా కూడా పెట్టుకోండి. అది వెనకాల శివాయి. ఆ శివాయిలు ఆయన కట్టి ఆయనకు అడ్డం అంట, నేను నేను అడ్డమని నన్ను తీసేయాలంటున్నాడు. మాటి మాటికి ప్ర లేబర్ని తీసుకొచ్చి నా మీద దోస్తున్నాడు నాయకుల చేత. నాయకులకు చెప్పి లేబర్ని తీసుకొచ్చి నాయకులు లేబర్ వచ్చి నా మీద పడి హింసిస్తున్నారు, తీ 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 అని. నాకే ఇల్లు లేదు, ఇల్లు లేదు, ఇదే ఆదరవ. ఇది అమ్ముకోవాలా తినాలా, లేకుంటే ఏం లేదు నాకు. నేను అనుకుంటే అయినా నాయుడు నన్ను ఈ విధంగా హింసించి తరిమేయాలని చూస్తున్నాడు.
భూస్వాముల స్థలాల జోలికి పోవాలంటే అధికారులకు వణుకు పుడుతుందని, పేద ప్రజలపైనే అధికారుల పైతనం కొనసాగుతుందని ఎద్దేవా చేశారు. సమన్యాయంతో నిలువు నీడలేనటువంటి మా బ్రతుకులకు నీడ కల్పించాలని డిమాండ్ చేశారు.
మేము మాట్లాడితే పోయి పైకి చెప్తారు పోయ్యా.
ఈయన పార్టీ క్యాండిడేటే కదా, మళ్ళీ మనల్ని పార్టీ మనల్ని ఎవరు
మా మన పార్టీలో
వ్యవస్థ ఏడపోయింది తెలుసు నీకు. రాజకీయాల వల్ల సర్వనాశనం అయిపోయింది.
మీ రాజకీయం ఇన్వాల్వ్ అయ్యే ఈ మైపాడు రోడ్డు కూడా ప్రశాంతంగా డెవలప్ కాలేకుంది. మీరు అందరూ సైలెంట్ అయిపోయారు అనుకో, ఇది ఎక్కడ మార్కింగో అక్కడికి నందనవనంగా కనపడుతుంది.
యాభై
సైడ్ కాలు కట్టాలి లెక్కఫారం అవి వద్దంట. సైడ్ కాలు వద్దని
యాభై కోట్లు కదా
నలభై ఎనిమిది
నలభై కోట్లు సున్నా వనమ చేసింది.
మధ్యలో మీరు రాజకీయం తలకాయలు పెడుతుంటారా?
ప్రశాంతం
ఆమె కాదు, ఊర్లో నాయకులు, ఊర్లో నాయకులు సైలెంట్గా అయిపోండి. అసలు మీరు ఇదిగో రోడ్డు వేసి ఈ సంవత్సరం రోజులు మీరు అందరు తీర్థయాత్రలకు వెళ్ళిపోండి, రోడ్డు బాగా అయిపోద్ది.
మేడం
కానీ వీళ్ళు ఎవరు కూడా రోడ్డు విషయంలో అసలు జోక్యం చేసుకోవడం
దాని
వాళ్ళు రాలేదులే, నేను చెప్పింది అదే.
అసలు జోక్యం చేసుకోవడం అసలు ఊళ్ళో నాయకులే.
ఊర్లో నాయకులే, ఆయన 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 మనిషి
ఇల్లు పోతుంది, మా గోళ్ళ పోతున్నాయి.
పోతాయి, ఆక్రమించినప్పుడు పోవా?
అసలు నాయకుడు అయినాడు ముందు పగలగొట్టాడు భార్యలా.
అది నిన్ను చూసి కొరవాళ్ళు రెడీ అవుతారు.
కొరవాళ్ళు రెడీ అవుతారు.
నువ్వు పగల కొట్టేసినావు అనుకో, ఇదిగో ఇటువంటి వాళ్ళు చిన్నోళ్ళు అసలు మాట్లాడరు.
ఇచ్చినప్పుడు మా ఊళ్ళో ప్రతి ఒక్కరు తీసేస్తున్నారు. వీళ్ళు వచ్చి
వీళ్ళు మళ్ళీ నిర్వహిస్తూ చేసేది జనాలు. రాత్రి మళ్ళీ ఏ ఇచ్చి ప్లాన్ మార్చాడంట, ఏంది పట్టాలే బొమ్మన్నారు శివాయిలు.
ఏ ఎట్ చెప్తాడా అంటే దాన్ని ఏం చేయాలి? వాడు ప్లాన్ ఆ కరువు మొత్తం తీయాలని ఉన్నారు కాంట్రాక్టే అవతల బాధ్యత.
అవునులే, ఆయన ఆపాడు మళ్ళీ ఆడ.
వాళ్ళు వాళ్ళు తీసుకోమంటారు బంగారాన్ని, వాళ్ళు నో అబ్జెక్షన్.
పొలం గల్ల వాళ్ళు రైతు
వాళ్ళు తీసుకో వాళ్ళు వేసుకోమంటారు రోడ్డు, వాళ్ళు కూడా కొట్టుకోమంటారు కావాలంటే.
ఓకే, మంచిది.
రోడ్డు గురించి ఆలోచిస్తున్నారు. వీళ్ళు చెప్పేది మాకు జీవనం ఏదో చూపించండి.
ఇప్పుడు ఈ సెంటర్కి ఇప్పుడు మా యాడ తీసింది
వాళ్ళు చెప్పేది అయితే ప్రతి సెంటర్
శివాయిల వరకే పట్టాలు మేము తీయమనలా.
అవునులే.
నేను వెళ్ళిపోతాను.
నువ్వు ఎట్ట ఒకటి నాలుగు ఇల్లు అడుక్కో, మళ్ళీ ఆ నాయకులే వచ్చి సగం గుర్తించి ఆడ తీసుకోండి, మీకు తృప్తిగా ఉంది కదా అని చెప్పిపోయి
ఆపుకోండి
మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏం మాట్లాడుకున్నారో ఏమో ఇంకా మాకు తెలియదు. మొత్తం పోద్ది తీసేసేయండి అని అంటే ఏడ బతకాలి సార్ దానికి?
దాని గుండా బతుకుతున్నాం.
అసలు నాయకులు, అసలు కాంట్రాక్టర్లు ఎవరు, అసలు వాళ్ళు ఎవరు, అసలు
ఉండు
సార్ వీళ్ళు ఎవరో మధ్య మధ్యలో వాళ్ళు వచ్చి ఈ విధంగా మీరు తీసేయండి మొత్తం బాద్ది పగలు కొట్టింది ఏడకు పోవాలి సార్?
ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి బతుకుతున్నారమ్మా?
అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఉండాలి సార్. మాకు కూడా తెలియదు సార్. అప్పుడు
నాలుగో తరం సార్,
ఆరో తరం వీళ్ళు మాతోటే ఆరో తరం సార్.
వాళ్ళతోటి
ఇది ఎట్ట న్యాయం చేస్తారు?
మీకు ఇంకేం జీవనాధారం లేదు?
ఏం లేదు సార్.
ఇప్పుడు మీకు జీవనాధారం ఏం చూపించలేదు? ఏం జీవనాధారం?
కనీసం వీళ్ళకి ఎడన్నా ఇల్లు అన్నా చూపించి, ముందుగా చూపించి ఆడికి షిఫ్ట్ చేసి వీళ్ళని ఖాళీ చేయమంటే వాళ్ళు ఎట్ట ఒకటి చేస్తారు. ఏం చేయకుండా పెట్టే పేడ నెత్తిన పెట్టుకోబమ్మంటే
అంటే ఇక్కడ పేదవాళ్ళు అయితే మిమ్మల్ని తీయమని అవతల సైడ్ వాళ్ళని తీయమంటారు
సార్. ఇది ఇంకెక్కడా లేదు సార్. ఈ సెంటర్ వరకే మొత్తం రాజకీయం చేస్తున్నారు.
ఎందువల్ల
అది మాకే తెలియట్లేదు సార్. మేము ఎవరికి అడిగి పోవాలి? అందరూ బాగున్నట్టే ఉంటున్నారు, ఫోన్లన్నీ పైకి పోతున్నాయి. ఇంకా ఎవరి చేతిలో ఉందో మాకు తెలుసు.
ఆర్సీ కాడ అంగడి పెట్టుకోను, మాకు ఏ ఆధారం లేదు. వెనక రెండు అంగుళాలు శివాయి ఉంటే ఆయన వేరే ఆయన కట్టుకొని మమ్మల్ని తరివేస్తున్నాడు. మమ్మల్ని జనాలు పెట్టి ప్రెజర్ చేసి మమ్మల్ని భయపెట్టి తరివేయాలని చూస్తున్నాడు.
సత్రం ఉంది కదా,
ఇది సత్రం ఉంది. సత్రం సత్రం వెనక చోటు ఉంది సార్. ఈ చోటు మాకు ఇస్తే మేము వేసుకొని ఉంటాము. మేము గుడిసెలు వేసుకొని అయినా ఉంటాము. మాకు ఏ ఆధారం లేదు. ఏడు నుంచి లేచిపోమంటే ఉందా చచ్చిపోవాలి కానీ మాకేం లేదు. చెట్టు కింద అయినా ఉండాలి. అయితే మేము ఉండేదానికి మాకు ఏ ఆస్కారం లేదు. మాకు ఇక్కడ సత్రం వెనక స్థలం ఉంది. ఆ స్థలంలో మాకు ఏదో ఒక ఉపాధి కల్పించండి. మేము దాంట్లో గుడిసెలు వేసుకుని అయినా ఉంటాము. మమ్మల్ని తరివేస్తే మేము ఏదో చెట్టు కింద పుట్ట కింద ఉండి మేము ఏదో ఒకటి దాగి చావాల్సి వస్తుంది. మమ్మల్ని వెనకాల ఒక ఆయన మమ్మల్ని లేచిపోమ్మని ప్రెజర్ చేస్తున్నాడు. జనాలు తీసుకొచ్చి మా మీద ప్రెజర్ చేస్తున్నాడు. ఈ వెనకాల శివాయేది అయినా కూడా నేను అడ్డమని నన్ను
శివాయ అంటే ఇప్పుడు సత్రం స్థలం అంతా శివాయదేనా, గవర్నమెంట్దేనా?
గవర్నమెంట్ అదే అనాథలకు ఇచ్చేది.
అనాథ ఆమె ఆజమ్మ, ఆజమ్మ సత్రం, ఆజమ్మ సత్రం అంటే ఆజమ్మ ఇచ్చింది.
ఎవరు ఇచ్చారు?
ఆజమ్మ సత్రం ఆజమ్మ ఇచ్చింది. ఈ స్థలం ఉంది, ఈ స్థలంలో మేము గుడిసెలు వేసుకుని ఉంటాం. మమ్మల్ని మా మేము బొగ్గు పెట్టుకొని బతుకుతుంటే మా వెనకాల ఒక ఆయన ఉన్నాడు. ఆయన మమ్మల్ని ప్రెజర్ చేసి మాట మాటకి ప్రెజర్ చేసి జీవనాధారం లేకుండా మమ్మల్ని అమ్ముకోనియకుండా తినకు తిననీయకుండా మమ్మల్ని ఈ విధంగా నిద్రాహారాలు లేకుండా మమ్మల్ని హింసిస్తున్నాడు. ఉండేది కూడా శివాయే, కానీ మమ్మల్ని లేపుతున్నాడు ఆయన.
న్యాయం చేయండి,
మాకు న్యాయం చేయండి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో Gnana Dharma broadcast private limited సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.